రైట్. రెండోది మరొక ప్రాముఖ్యమైన విషయం మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. మరి సంఘ కాపరిగా కొన్ని విషయాలు మీకు నేర్పించాలి కాబట్టి మీ ఆత్మీయ తండ్రిగా మరి మరొక విషయాన్ని మీకు తెలియజేయాలని ప్రాముఖ్యమైన విషయాన్ని నేను అంటే మాటలతో కాకుండా కొంచెం ప్రాక్టికల్గా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. అందులో నుంచి ఒక విషయం మీకు తెలియజేస్తాను. నా దగ్గర ఒక గ్లాస్ ఉంది. ఈ గ్లాసులో మనం నీళ్లు పోద్దాం కాసిన్ని. చక్కెర ఈ గ్లాసులో నీళ్ళు పోయమ్మా, చాలు. చాలా మంచి నీరు ఇది, మనం తాగే నీరు ఇది. మరి మా ఇంట్లో వాటర్ ఫిల్టర్ ఉంది. వాటర్ ఫిల్టర్తో చక్కగా ఇందులో ఉన్న మలినాలన్నీ తీసివేసి స్వచ్ఛమైన నీరు, వచ్చిన నీరు తీసుకొని రావటం జరిగింది. చక్కగా తాగొచ్చు. దేవునికి స్తోత్రం. మంచి నీరు, శ్రేష్టమైనటువంటి నీరు, మనం త్రాగటానికి ఉపయోగపడే నీరు. ఓకే, ఇప్పుడు ఆ నీటిలో నేను విషం తీసుకొని వచ్చాను. ఈ విషాన్ని ఆ నీటిలో కలుపుతున్నాను. పాయిజన్ ఇది. ఇది ఒక చుక్క తాగితే మనం చచ్చిపోతాం. దీన్ని ఇప్పుడు అందులో కలుపుతాను. కొంచెమే అందులో పోయి రైట్. ఓ చాలే, ఒక చుక్క తాగితేనే అయిపోతారు. అక్కడ పెట్టు. నీరు చూసారా మారిపోయింది. ఇప్పుడు ఇది నేను తాగుతాను. తాగమంటారా వద్దా? వద్దా? అబ్బా నా మీద ఎంత ప్రేమ. సరే మీరు తాగుతారా? మీరు తాగరు. అమ్మ అసలు తాగం మేమంటారా? మీరన్నా తాగండి కానీ మేము అసలు తాగం అని అంటారా? ఎవరు తాగినా కూడా ఈ డేంజరు, ఈ నీళ్ళు డేంజరే. ఇందాక నీరు మంచి నీరు, స్వచ్ఛమైన నీరు, మనకి ఏ ఇబ్బంది లేనటువంటి నీరు, చక్కగా త్రాగొచ్చు. ఇప్పుడు ఈ నీరు మనకి చాలా ఇబ్బంది. ఎంత దాహమైనా ఈ నీళ్లు తాగుతామా? ఎందుకంటే ఈ నీరు తాగితే మనం ఏమైపోతాం? చచ్చిపోతాం, వెంటనే చచ్చిపోతాం. చాలా డేంజర్ పాయిజన్, చాలా విషం. కాబట్టి వెంటనే చచ్చిపోతాం ఈ నీరు తాగితే. అందుకని ఈ నీరు మనం తాగం. జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క వాక్యం కూడా మనకి స్వచ్ఛమైన నీరు లాంటిది, మంచి నీరు లాంటిది. మన దాహాన్ని తీర్చిద్ది, ఆత్మీయ దాహాన్ని తీర్చిద్ది, ఆత్మీయంగా మనకు బలాన్ని ఇస్తుంది. మీకు విషయం తెలుసా? ఆహారం లేకుండా కొన్ని రోజులు ఉండొచ్చు, నీరు లేకపోతే అసలు ఉండలేం.
నీరు తాగుతైనా ఆహారం లేకపోతే కొన్ని రోజులు బతకొచ్చేమో కానీ నీరు లేకపోతే చాలా కష్టం అండి. మన శరీరం అసలు పని చేయదు. కాబట్టి నీరు అంత ప్రాముఖ్యమైనది. మన ఆత్మకు వాక్యం కూడా అంత ప్రాముఖ్యమైనది. స్వచ్ఛమైనటువంటి వాక్యం మనం తీసుకుంటే మనకు చాలా మేలు చేస్తుంది. అయితే ఆ నీరులో విషం కలిపారనుకోండి, ఈ నీరులో విషం కలిపితే ఏమైంది? ఈ నీరు చెడిపోయింది, మనకి హానికరం, మన ప్రాణాలు తీస్తుంది. అలాగే అంత్యదినాల్లో యేసయ్య ఏం చెప్పాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుల ద్వారా కూడా ఏం రాయించాడంటే, అంత్యదినాల్లో కలిపి చెరిపెడి బోధ వస్తుంది, దొంగ బోధలు వస్తాయి, అబద్ధ బోధలు వస్తాయి, వాక్యానికి వ్యతిరేకమైన బోధలు వస్తాయి. కొంతమంది బోధకులు లెగుస్తారు, అబద్ధ ప్రవక్తలు లెగుస్తారు. వాళ్ళు బోధని కలిపి చెరిపి నాశనం చేస్తారు, గందరగోళం చేస్తారు. ఇటువంటి బోధన మాత్రం మీరు తీసుకోవద్దు అని యేసయ్య చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుని ద్వారా రాయించాడు. అపోస్తులుడైనటువంటి పౌలు గట్టిగా ఈ విషయాన్ని చెప్పాడు. స్తోత్రం చెప్పండి. ఏ బోధ వస్తుందంట? దొంగ బోధ వస్తుంది, అబద్ధ బోధ వస్తుంది, కలిపి చెరిపెడి బోధ. కలిపి చెరిపెడి అంటే వాక్యంలో వాళ్ళ సొంత ఆలోచనలు కలిపేస్తారు. వాళ్ళ సొంత ఆలోచనలు వాక్యంలో ఉండదు. అది వాక్యంలో ఉన్నది ఉన్నట్టు చెప్తే ఓకే, వాక్యములో లేనిది కలిపి చెరిపేస్తారు ఆ వాక్యాన్ని, దాన్ని బోధిస్తారు. అది విన్నారనుకోండి, మనం కూడా అది నిజమే కావాలని చెప్పేసి మనం కూడా అది విని పొరపాటు పడిపోయి దాన్ని అనుసరించి మనం కూడా కలిపి చెరిపటి బోధలు ఇరుక్కుపోతాం. కాబట్టి ఆ బోధకు మనం ఎలా ఉండాలి? దూరంగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఒకానొక సమయంలో అయితే ఇంత ఇదిగా మీకు చెప్పాల్సిన అవసరంలా, ఎందుకంటే అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి. ఇప్పుడు తప్పకుండా మీకు నేను చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ప్రతి ఒక్కరి చేతుల్లోకి ఏమొచ్చేసినాయి? Cell phones. ఈ సెల్ ఫోన్లో ప్రాముఖ్యంగా యూట్యూబ్ అనేటటువంటి ఒక మాధ్యమం ఉంది. ఇది చాలా చాలా డేంజరు క్రైస్తవులంగా మనకి. ఎందుకంటే ఈ యూట్యూబ్లో క్రైస్తవులుగా మనకి చాలామంది సేవకులు వాక్యాలు బోధిస్తూ ఉన్నారు, వాక్యాలు చెప్తూ ఉన్నారు. ఓకే, వాక్యాలు చెప్తే బాధ లేదు, కానీ కలిపి చెరిపే బోధ చెబుతున్నారు ప్రాముఖ్యంగా. అందులోనూ తిట్టుకోటాలు ఎక్కువైపోయినాయి, యూట్యూబుల్లోనే కొట్టుకోటాలు ఎక్కువైపోయినాయి, బూతులు తిట్టుకోటాలు కూడా ఎక్కువైపోయినాయి. ఏది క్రైస్తవులే, సేవకులే. ఇటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. మీలో చాలామంది అవి తెలుసుకొని ఉండుంటారు, చూస్తూ ఉండుంటారు. నా విన్నపం ఏంటంటే, ఏ బోధ సరి అయినదో, ఏ బోధ సరికాదో దీన్ని మీరు గ్రహించి యూట్యూబుల్లో దేవుని మాటలు వినాలని ప్రేమతో కోరుకుంటున్నా. స్తోత్రం చెప్పండి. ఇది సరైన బోధ, ఇది సరైన బోధ కాదా, ఇది వాక్యంలో ఉందా, వాక్యంలో లేదా, ఇది కరెక్టా, ఇది కరెక్ట్ కాదా? ఏ బోధ పడితే ఆ బోధ విన్నారు అంటే ఇదిగో విషం కలిపిన నీరు తాగినట్టే జాగ్రత్త. అర్థమవుతుందా? కాబట్టి ఏ బోధ పడితే ఆ బోధ వినబాకండి. యూట్యూబ్ ఉందలే, సమయం ఉందలే అని చెప్పేసి ఓపెన్ చేసి ఇప్పుడు ప్రాముఖ్యంగా ఫేమ్ అవటానికో, పేరు తెచ్చుకోవటానికో, డబ్బుల కోసమో, వివిధ రకాలుగా ఏది ఏమైనా కానీ ఈ కలిపి చెరిపే బోధలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు నా సిద్ధాంతం నాకు ఉంటుందండి, నా సిద్ధాంతాన్ని నేను మీకు తెలియజేస్తాను. నాకు ఒక వచనం ఉంటుంది, ఆ వచనం ఆధారం తీసుకొని నేను ఒక సిద్ధాంతం ఏర్పాటు చేసుకొని ఆ సిద్ధాంతం చెప్తా, బేష్, తప్పులేదు. ఇంకో సేవకుడు ఉన్నాడు, అతను ఒక వచనాన్ని తీసుకొని తన సిద్ధాంతాన్ని తను ఏర్పాటు చేసుకొని చెప్పుకొని వెళ్తూ ఉంటాడు, బేష్, తప్పులేదు. ఎవరిని వారిని ఆయా ప్రాంతాల్లో దేవుడు ఆయా సిద్ధాంతాలు వారికి అప్పచెప్పి వారిని నడిపిస్తూ ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. అయితే ఒకరి సిద్ధాంతాన్ని ఒకళ్ళు, మరొక సిద్ధాంతాన్ని మరొకరు తిట్టుకొని గందరగోళం చేసుకొని బయటకొచ్చి అనేక మంది మధ్యలో అవమానపరచబడే విధంగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు ఆ సిద్ధాంతాలు, సిద్ధాంతాల పరమైనటువంటి ఆ విభేదాలు వచ్చి ఈ తిట్టుకోటాలు కొట్టుకోటాలు ప్రస్తుతం క్రైస్తవ్యంలో ఎక్కువైపోతుంది. దానికి ప్రాముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, వాక్యాన్ని కలిపి చెరిపేవారు ఎక్కువైపోతారు ఈ అంత్య దినాలు కాబట్టి. నా సంఘ బిడ్డలారా, కొద్ది మందైనా కొద్ది మందైనా మీకు నేను తెలియజేసే విషయం ఏంటంటే యూట్యూబుల ద్వారా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు యూట్యూబ్లు వినేటప్పుడు, యూట్యూబ్లో మెసేజ్లు వినేటప్పుడు అది ఏ విధంగా ఉంది, అది వాక్యానుసారంగా ఉందా కాదా, వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నా, మనకి ఇబ్బందికరంగా ఉన్నా, సమాజానికి ఇబ్బందికరంగా ఉన్నా అట్లాంటి వాటిని మీరు దూరం పెట్టండి. అట్లాంటి వాటిని చూడొద్దు. మీరు చూడటం ద్వారా ఒక యూస్ వారికి పెరిగినట్టే, యూస్ పెరగటం ద్వారా వాళ్ళు అది మరలా వేరే వాళ్ళకి వెళ్ళుద్ది, అది వేరే వాళ్ళకి వెళ్ళుద్ది, దాన్ని మనం అట్లా దాన్ని విస్తృతం చేసినట్టే. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండండి. చాలా జాగ్రత్త. మనం అంత్య దినాల్లో ఉన్నాం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో ఈ నీరు తాగామంటే చాలా డేంజరు, అది గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం. మనం ఏ నీరు తాగాలి? స్వచ్ఛమైన నీరు, మంచి నీరు తాగాలి, అవునా కాదా? కాబట్టి స్వచ్ఛమైనటువంటి వాక్యం, మంచి వాక్యం ఉందా లేదా? ఇంకో విషయం చెప్తున్నాను ఇక్కడ, నేను చెప్పేటప్పుడు కూడా మీకు ఏదన్నా లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్లుగా మీకు అనిపిస్తే మీరు ఇళ్ళకెళ్ళిన తర్వాత అయినా ఫోన్ చేసైనా లేకపోతే నన్ను కలిసి అయినా, పాస్టర్ గారు ఇలా చెప్పారు కదా, ఇలా లేదు కదా, ఇలా ఉంది కదా అని మీరు నన్ను అడగొచ్చు, అభ్యంతరం లేదు. నేను సరి చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ దానికి సంబంధించింది ఏదన్నా ఉంటే మీకు చెప్పే అవకాశం ఉంటుంది, మీకు కూడా డౌట్ తీరే అవకాశం ఉంటుంది. నన్నైనా మీరు హెచ్చరించవచ్చు, నన్నైనా వ్యతిరేకించవచ్చు, నాకైనా చెప్పొచ్చు మీరు, తప్పేం లేదు. ఆ పెద్ద ఆయన సేవకుడండి, ఆయనకు మనం ఏం చెబుతాం, మా సంఘ కాపరి, ఆయనకు మనం చెప్పేంతటోళమా? వాక్యం దగ్గర హెచ్చు తగ్గులు లేవు, చెప్పేంతటోళమా కాదా అనేది లేదు. మీకు డౌట్ అనిపిస్తే మీరు అడగొచ్చు, స్తోత్రం చెప్పండి, ఇబ్బంది ఏమీ లేదు. దాన్ని బట్టి మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది, నేను తెలుసుకునే అవకాశం ఉంటుంది, అందులో నేను ఏదైనా త్వరపడి మాట్లాడితే. కాబట్టి ఈ విషయాలు గమనించాలని ప్రేమతో కోరుకుంటూ స్వచ్ఛమైన నీరు తీసుకుందాం, అది మనకు ఆరోగ్యం. స్తోత్రం చెప్పండి. విషం కలిపిన నీరు మనకి చావు, తీసుకోబాకండి, జాగ్రత్త పడండి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.